నూతనకల్ మండల MRPS ఎంఎస్పి అన్ని అనుబంధ సంఘాల సమావేశానికి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి పాల్వాయి పరశురామ మాదిగ గారికి, అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఎంఎస్పి ఉమ్మడి నల్గొండ జిల్లా అన్న కందుకూరు సోమన్న మాదిగ గారికి, అలాగే MRPS ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ బోడ సునీల్ మాదిగ గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి బొజ్జ సైదులు మాదిగ గారికి, అలాగే ఎంఎస్పి సూర్యాపేట జిల్లా కోఆర్డినేటర్ అధ్యక్షుడు అన్న యాతాకు రాజన్న మాదిగ గారికి, తుంగతుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి పాల్వాయి బాలన్న గారికి, అలాగే మధు గారికి, సోమన్న గారికి, నా ముందు ఉన్నటువంటి నా మాదిగ రక్త సంబంధులకు సామాజిక ఉద్యమం తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తెలంగాణ రాష్ట్రంలో నూతన మండల నిర్మాణానికి శ్రీకారం చుట్టి ఏదైతే ఈరోజు నూతన మండల MRPS ఎంఎస్పి కమిటీకి సందర్భంగా ఈ అందరూ ఇక్కడ కూడుకున్న సందర్భంగా అందరూ తెలిసిన విషయం అన్న, ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు 94 ఈదుమూడి కేంద్రంగా, ఉమ్మడి ప్రకాశం జిల్లా ఈదుమూడి కేంద్రంగా ఒక 20 మందితోని నిర్మించబడ్డ ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప కుల సంఘం కావచ్చు. ఏదైతే దానికి పోయిన సంవత్సరం మాదిగల విశ్వ మహాసభకు భారతదేశంలో అత్యంతగా పేరుగాంచినటువంటి ప్రముఖ వ్యక్తి మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రావడం మన జాతికి ఎంతో గర్వకారణం. ఇదంతా మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి కృషి ఫలితం, నిరంతర శ్రమ ఫలితంగానే మనం ఈరోజు ఎక్కడన్నా పోతే ఆ మాదిగని చెప్పుకోబడుతున్నాం. కాబట్టి యువకులందరూ కూడా MRPS సంబంధించినటువంటి దాంట్లో భాగస్వాములు కావాలని కృష్ణమాదిగ గారు ఎస్సీ వర్గీకరణ తీర్పు వెలువడిన అనంతరం ఏదైతే మాదిగ జాతి ఖ్యాతిని మన ప్రపంచానికి తెలియజేసిండో, అలాగే రేపటి రోజున జరగబోయేటువంటి కార్యక్రమాల్లో కూడా మాదిగ జాతికి సంబంధించి ఏ పిలుపునిచ్చా కూడా నాకు ఫోన్ చేయలే కదా, నాకు చెప్పలే కదా అనే ఉద్దేశంలో ఏం పెట్టుకోకుండా మాదిగ జాతి ఫలాలు అందుకోవాలి కాబట్టి అవి వస్తే ఏ ఒక్కరికో, ఏ కుటుంబానికో, ఏ ప్రాంతానికో పోయేది కాదు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో కాదు లేదా మన దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఏబీసీ వర్గీకరణ జరిగితే ఎవరి వాటా వాళ్ళకి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కృష్ణన్న ఇచ్చే పిలుపుని అందుకొని భాగస్వాములుగా ఏదైతే కృష్ణమాదిగ గారు ఇప్పుడు అన్న పోయిన నెలలో కళామండలికి సంబంధించి మన ప్రాంతవాసి అన్న ఏపూరి సోమన్న రాష్ట్ర అధ్యక్షునిగా కళామండలికి అదే బాధ్యత తీసుకోవడం మనందరూ కూడా గర్వకారణం. దీని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున అంటే జనవరి 27 అనుకున్నాం కానీ అది పోస్ట్ పోన్ అయింది.
ఫిబ్రవరి 3వ తారీఖున ట్యాంక్ బండ్ కేంద్రంగా మళ్ళా ఒక్కసారి మాదిగల సత్తా ఏందో నిరూపించే అవసరం మనందరిపై కూడా ఉన్నది. ఏదో కమిటీ వేసుకోవడానికి కూడా వచ్చిన సభ్యులం కూడా కాదు, ఇంకేదైనా సమస్యలు ఉన్నా కానీ ఇంకేదైనా వ్యక్తిగతంగా ఉన్నా కూడా మనందరికీ యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏదో మన తోటి సోదరులు మాల సోదరులకు సంబంధించి ఒక్క సభ ఈ 30 ఏళ్ల కాలంలో ఒక్క సభ జరిపి దాన్ని మేమేదో పెద్దగా చేసినామని చెప్పి ఆ సోషల్ మీడియా కేంద్రంగా పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ ఒక్క సభకే వాళ్ళంతా చేస్తే, ఈ MRPS పుట్టిన కాలం నుంచి ఈ రోజు వరకు కూడా ధర్నాలు, రాస్తారోకాలు, నిరసనలు, కార్యక్రమాలు, రోడ్డు దిగ్బంధాలు, రకరకాల కార్యక్రమాలు చేసి ఎన్నో విజయవంతం చేసినాం. కాబట్టి మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని నాకు చెప్పలేదు, నాకు రాలేదు, ఫోన్ రాదు అనుకుంటా ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఈ ఫలాలు రాబోయే రోజులలో ప్రతి ఒక్కరు కూడా దక్కాలంటే యూనిటీ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు ఫిబ్రవరి 3వ తారీఖున మళ్ళా ఆ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి మన మాదిగకు సంబంధించినటువంటి ప్రతి బిడ్డ కానీ ఇంటికి తాళాలేసి కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. డప్పు కొట్టొచ్చినా కొట్టరాకున్నా కాబట్టి ప్రతి ఒక్క వచ్చే ప్రతి ఒక్కరు కూడా చంకకు డప్పు ఉండాల్సినట్టుగా కృష్ణన్న గారు సర్కిల్లో తెలియడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని బాధ్యత తీసుకొని రావాల్సిందిగా విన్నవించుకుంటూ ఈ అవకాశం కల్పించిన సభాధ్యక్షులు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.